సో ఇది వచ్చేసి కంటిన్యూ వీడియో అండి ఈ కెమెరా గురించి. దీనికన్నా ముందు వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇచ్చాను. ఇది కెమెరానే కాదండి, మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉందని ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అండ్ డెమో కూడా ఇచ్చాను. నేను కాల్ చేసి చూపించాను కానీ ఇది కాల్ చేసేది నేను చూపించలే. ఇదంటే మన ఇంట్లో ఎవరైనా మనకి వీడియో కాల్ అనేది చేయొచ్చు అన్నమాట. సో అది కూడా డెమో వీడియో అయితే ఇందులో కంటిన్యూ అవుతుంది. సో ఎవరైతే మిస్ అవ్వద్దు. ఇటు వచ్చేసి ఎల్లో కలర్ బటన్ ఉంటుంది అండ్ ఇది వచ్చేసి green colour button, off on. ఇది నొక్కితే కట్ అయిపోతుంది, ఇది నొక్కితే కాల్ వస్తుంది అనమాట. సో ఇది ఒకసారి టక్ మనం క్లిక్ చేస్తే నాకు కాల్ అయితే వస్తుంది అనమాట. ఓకేనా, కాల్ వచ్చింది చూడండి. ఓకేనా, జస్ట్ మనం ఆన్సర్ చేస్తే నేను కనిపిస్తా, నేనే కని నేను కనిపించా, మా షాప్ కనిపిస్తుంది చూడండి. అయ్యో చూసారా, నేను మాట్లాడేది కూడా ఇందులో వినిపిస్తుంది, వినిపిస్తూ ఉండొచ్చు, మేబీ వినిపించవచ్చు. నేను మైక్ అనేది ఆఫ్ చేసేసాను అనమాట. మైక్ ఆన్ చేస్తే నేను మాట్లాడేది కంపల్సరీ వినిపిస్తుంది. మనం ఇక్కడ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు, కిందకి పైకి. చూడండి బుజ్జిముండి ఎలా తిరుగుతుంది బుజ్జి బుజ్జిగా. సో చూసారు కదా, మొత్తము తిరుగుతుందండి. మీరు ఎట్టైనా తిప్పుకోవచ్చు, ఆల్ రౌండ్ అనమాట. ఇందులో ర్యామ్ వేసుకుంటే చాలు, మనకి అది రికార్డ్ అనేది జరుగుతుంది. చూసారు కదా, మొత్తం బ్యాక్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ కెమెరా చూడొచ్చు, మీకు ఇక్కడ అనేది కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది. The best అండి. ఎవరైనా ఇంటికి పంపించాలనుకున్నా తప్పకుండా పంపించవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఫోన్ యూజ్ చేయడం అనేది రాదు. సో వాళ్ళకి ఇంట్లో మనము ఏం చేస్తున్నారు ఏంటి, ఎప్పుడైనా మనం వెంటనే చేయాలన్నా లేదు వాళ్ళ వెంటనే చేయాలన్నా మొబైల్ అవసరం లేకుండా మనకి మన ఇంటిని జాగ్రత్తగా చూసుకునే ఫెసిలిటీ అండ్ మన మన వాళ్ళతో మాట్లాడే ఫెసిలిటీ కూడా ఈ బుజ్జిముండి ఇస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో మా వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవన్నీ చేయాలంటే ఫాలో చేయడం మట్టుకి మర్చిపోకండి. Thank you for supporting. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. బాయ్.